Welcome to Charvi's Wonder World. ఈరోజు కథ ఇద్దరు రాక్షసులు కథ.
హాయ్ పిల్లలు, ఈ రాత్రికి మనం ఒక మంచి కథ చెప్పుకుందామా? ఇది మాయలు, మంత్రాలు ఉన్న ఒక రాక్షసుల కథ. భయపడకండి, కథ చాలా సరదాగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మొదలుపెట్టేద్దామా?
అనగనగా ఒకానొకప్పుడు ఎక్కడో దూరంగా మాయలు మంత్రాలు గాలిలో తేలియాడుతున్న ఒక రాజ్యంలో అక్కడే ఇద్దరు అన్నదమ్ములు నివసించేవాళ్లు. వాళ్లే ఈ కథలోని రాక్షస సోదరులు.
వాళ్ల పేర్లు వాతాపి, ఇల్వలుడు. అయితే వాళ్ళు చాలా తెలివైనవాళ్లు. కాని వాళ్ల తెలివంతా మంచి పనులకు కాకుండా చెడ్డ పనులకు, ఎదుటివాళ్లని ఏడిపించడానికి ఉపయోగించేవాళ్లు. వాళ్ల దగ్గర ఒక భయంకరమైన మాయల ట్రిక్ ఉండేది. ఏంటో తెలుసా ఆ ట్రిక్? వింటే ఆశ్చర్యపోతారు.
వాళ్ల ప్లాన్ ఎలా పనిచేసేదంటే, ముందుగా వాతాపి తన మాయతో ఒక చిన్న మేకపిల్లలా మారిపోయేవాడు. తర్వాత అన్నయ్య ఇల్వలుడు ఆ మేకపిల్ల మాంసంతో భలే రుచికరమైన భోజనం వండి అటుగా వెళ్లే ప్రయాణికులను పెంచి ప్రేమగా వడ్డించేవాడు. వాళ్లు కడుపునిండా తిన్నాక ఇల్వలుడు గట్టిగా వాతాపీ బయటకురా అని పిలిచేవాడు. అంతే, ఆ వెంటనే ప్రయాణికుల కడుపు చీల్చుకుని వాతాపి మళ్ళీ రాక్షసుడుగా బయటకొచ్చేవాడు. పాపం ఆ ప్రయాణికులు చనిపోయేవారు.
చూసారా ఎంత దారుణమో? ఇలా వాళ్ళు చాలామందిని మోసం చేసి వాళ్ల ప్రాణాలు తీశారు. ఇది అస్సలు మంచి పని కాదు కదా.
కానీ ఆగండి, ప్రతి కథలో ఒక హీరో ఉంటాడు కదా. అలాగే మన కథలోకి కూడా ఇప్పుడు ఒక నిజమైన హీరో రాబోతున్నాడు. ఆయనే ఒక గొప్ప మహర్షి. ఒకరోజు అగస్త్యుడు అనే ఒక గొప్ప, చాలా తెలివైన మహాముని ఆ దారిలో నడుచుకుంటూ వస్తున్నారు. ఆయనకు ఎన్నో మంత్రశక్తులు ఉన్నాయి.
అగస్త్య మహామునిని చూడగానే ఈ ఇద్దరు సోదరులు తమ పాత ట్రిక్ ఆయనపై కూడా ప్రయోగించాలని అనుకున్నారు. పాపం వాళ్లకు తెలీదు కదా ఆయన ఎంత శక్తివంతుడో.
ఇప్పుడు మంచికి చెడుకి మధ్య అస్సలైన పోరు మొదలవ్వబోతోంది. మరి ఈ పోరులో ఎవరు గెలుస్తారంటారు? చూద్దామా?
మహర్షి ఏమీ తెలియనట్లే వాళ్ళిచ్చిన ఆహ్వానాన్ని అంగీకరించి వాళ్లు పెట్టిన భోజనాన్ని హాయిగా కడుపునిండా తిన్నారు. ఇక ఆ రాక్షసులు అబ్బో మన ప్లాన్ సక్సెస్ అయిపోయింది అని తెగ సంబరపడిపోయారు.
చివరి ముద్ద తినడం పూర్తి కాగానే ఆయన మెల్లగా తన పొట్టపై చెయ్యి నిమురుకుంటూ ఒక చిన్న మంత్రం చదివారు. ఇప్పుడు చూడండి అసలు మజా!
ఆ శక్తివంతమైన మంత్రమేంటో తెలుసా? వాతాపి జీర్ణోభవ. అంటే ఓ వాతాపి, నా కడుపులోనే జీర్ణమైపో అని అర్థం. చూశారా ఎంత పవర్ఫుల్ మంత్రమో!
ఎప్పటిలాగే ఇల్వలుడు గట్టిగా అరిచాడు, వాతాపి బయటకురా అని. కాని ఏమీ జరగలేదు. మళ్ళీ పిలిచాడు, ఇంకోసారి పిలిచాడు. వాతాపి రాలేదు. ఇల్వలుడికి గుండెల్లో రాయిపడింది. అయ్యో, ఏమైంది నా తమ్ముడికి అని కంగారుపడ్డాడు.
చెప్పండి చూద్దాం, వాతాపికి ఏమయ్యుంటుంది? మీకేమైనా ఐడియా వచ్చిందా?
అగస్త్య మహర్షి మంత్రశక్తి ముందు ఆ రాక్షసుడి మాయలు అస్సలు పనిచేయలేదు. వాతాపి పూర్తిగా జీర్ణమైపోయాడు. దాంతో ఆ రాక్షసుల చెడ్డ ట్రిక్కి ఎప్పటికీ ఫుల్ స్టాప్ పడిపోయింది.
కథ భలే ఉంది కదా! కానీ అసలు విషయమేంటంటే ఈ కథ మనకొక మంచి నీతిని చెబుతోంది. అదేంటో చూద్దామా?
ఈ కథ మనకు మూడు ముఖ్యమైన విషయాలు నేర్పుతోంది. ఒకటి, మోసం చేసే తెలివి కన్నా మంచి చేసే జ్ఞానం చాలా గొప్పది. రెండు, ఎంత ఆలస్యమైనా చివరికి మంచే గెలుస్తుంది. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, మనకున్న టాలెంట్స్ని ఇతరులకు సహాయం చేయడానికే వాడాలి, వాళ్ళని బాధ పెట్టడానికి అస్సలు వాడకూడదు. గుర్తుపెట్టుకుంటారు కదా?
ఇది తెలివైన అగస్త్య మహాముని ఆ చెడ్డ రాక్షసుల ఆట ఎలా కట్టించారో చెప్పే కథ.
ఈ కథ మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఓ చిన్న లైక్ వేయండి. ఇలాంటి మంచి కథలు ఇంకా వినాలనుకుంటే తప్పకుండా ఫాలో అవ్వండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. అంతవరకు హాయిగా నిద్రపోండి. శుభరాత్రి.